Welcome to Agastya Predictive technique. ఈరోజు డెకనేట్స్ సిరీస్ అనేది స్టార్ట్ అవుతుంది. సో డెకనేట్స్ మనం ఇంతకు ముందర చెప్పుకున్నట్టే దశకం. సో ముప్పై డిగ్రీలని ఒక రాశికి ఇచ్చినప్పుడు ఆ ముప్పై డిగ్రీలని మళ్ళీ మూడు భాగాలుగా చేసి ఒక్కొక్క దశకంకి ఒక్కొక్క టెన్ డిగ్రీస్కి అధిపతులు ఎవరు, ఈ మిక్స్చర్ ఆఫ్ ప్లానెట్స్ ఉన్నప్పుడు ఆ వ్యక్తి ఎలా యాక్ట్ చేస్తాడు, వాళ్ళకు ఉన్న క్యారెక్టరిస్టిక్స్ ఏంటి, వాళ్ళ లక్షణాలు ఏమిటి అన్నది చూద్దాం ఈరోజు. అది గ్రహం అవ్వచ్చు, లేదా అసెండెంట్ లగ్నం అవ్వచ్చు, లగ్న డిగ్రీస్ అక్కడ పడవచ్చు. సో ఇలా ఉన్నప్పుడు వాళ్ళ బిహేవియర్ ఎలా ఉంటుంది అన్నది మనం చూద్దాం. మీకు ఇన్ కేస్ డౌట్ రావచ్చు, ఆల్రెడీ మేషానికి మార్స్ అధిపతిగా ఇచ్చాం, మార్స్ గురించి మనం చెప్పుకున్నాం, మళ్ళీ వాటిని టెన్ డిగ్రీస్ టెన్ డిగ్రీస్ కింద ఎందుకు డివైడ్ చేయడం అని. మనకి వేదికలో కూడా మనకి డివిజనల్ చార్ట్స్ అవి ఉంటాయి, అవి వేరే విషయం. ఇక్కడికి వచ్చేసరికి వెస్టర్న్ ఆస్ట్రాలజీ దగ్గరికి వచ్చేసరికి వీటిని ఎక్కువగా ప్రాముఖ్యత ఉంటుందన్నమాట. సేమ్ లగ్న చార్ట్లోనే ఈ ముప్పై ఆరు భాగాలుగా అంటే మూడు వందల అరవై డిగ్రీలు కదా బై టెన్, వీటికి ఇంపార్టెన్స్ ఉంటుంది. ఈ ప్లేస్ ప్లేస్మెంట్స్లో గ్రహాల తాలూకా ఎవరు ఎలా ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు, ఆ ఇన్ఫ్లుయెన్స్ వల్ల జాతకుడు ఎలా బిహేవ్ చేస్తాడు, ఇక్కడ ఉన్న ప్లానెట్స్కి మళ్ళీ negative angles, angle between the planet, ఈ ప్లానెట్కి అదే రాశి చక్రంలో ఆ ప్రోగ్రెసివ్ లేదా ప్రోగ్రెసివ్ చార్ట్లో వచ్చే ప్లానెట్కి ఏవైనా నెగిటివ్ యాంగిల్స్ కానీ పాజిటివ్ యాంగిల్స్ కానీ వచ్చేటప్పుడు ఆ బిహేవియర్ ఎలా ఉంటుంది, దాన్ని చెక్ చేయడానికి వెస్ట్రన్లో ఇది ఎక్కువగా యూస్ చేస్తారు. ఎందుకంటే మనకి ఎలాగో వర్గచక్రాలు ఉంటాయి, సప్తాంశ, దశాంశ, నవాంశ అని చెప్పి మనం అలా దాంట్లో చూస్తూ ఉంటాం. దీంట్లో వెస్ట్రన్ ఆస్ట్రాలజీలో దీంట్లో చూస్తూ ఉంటారు. సో ఇప్పుడు మేషరాశిలో మొదటి పది డిగ్రీలకి మార్స్ అధిపతి, మళ్ళీ అంటే మేషరాశికి మార్స్ అధిపతి, ఈ మొదటి పది డిగ్రీలకు కూడా మార్స్ కంట్రోల్లో ఉంటుంది. అంటే కంప్లీట్గా మార్స్ ప్లస్ మార్స్ అంటే డబుల్ ఇంపాక్ట్ ఆఫ్ మార్స్ అన్నమాట. వీళ్ళకి ఎనర్జీ విపరీతంగా ఉంటుంది, చాలా డైనమిక్ పర్సనాలిటీ అనమాట. వాళ్ళ నడకలో స్పీడ్ ఉంటుంది, మాటలో స్పీడ్ ఉంటుంది, వాళ్ళ గ్రాస్పింగ్ పవర్లో కూడా స్పీడ్ ఉంటుంది, చాలా వాళ్ళ థింకింగ్ థాట్ ప్రాసెస్లో కూడా చాలా ఇంటలెక్చువల్గా చాలా స్పీడ్గా వాళ్ళ ఆలోచనలు ఆలోచనలు ఎక్స్ప్రెస్ చేసే విధానం, ఆ ఎక్స్ప్రెస్ చేసిన తర్వాత ఇమీడియట్గా దాని దాని మీద వర్క్ చేసేది, ఇదంతా స్పీడ్ స్పీడ్గా జరుగుతూ ఉంటుంది. చాలా కరేజియస్గా ఉంటారు, చాలా ధైర్యంగా ఉంటారు. వాళ్ళని చూసే చుట్టుపక్కల వాళ్ళకి కూడా ధైర్యం వస్తూ ఉంటుంది, అలా ఇలా ఉండాలా అనిపిస్తూ ఉంటుంది. అలానే మిగిలిన ప్లానెట్స్ తాలూకా యాంగిల్స్ అవన్నీ పాజిటివ్గా సపోర్ట్ చేసేటప్పుడు వీళ్ళ సొసైటీలోనే ఒక మంచి వ్యవస్థలో ఒక మంచి మార్పుని తీసుకొని రాగలుగుతారు, పైనీర్స్ అవుతారు, మంచి మంచి అచీవ్మెంట్స్ సాధిస్తారు. అలానే మార్స్ is a engineer. టెక్నాలజీని నేర్చుకోవడం కానీ, ఇంజనీరింగ్ మెకా మెకానిక్స్ కానీ, మిషనరీ వర్క్స్ కానీ, వీటిని నేర్చుకుంటే ఫ్యాక్టరీస్ కానీ, ఇండస్ట్రీస్ కానీ ఇవన్నీ పెట్టడంలో వాళ్ళు మంచి తెలివితేటలు, వాళ్ళ ఆ స్పీడ్ ఏదైతే ఉందో ఆ స్పీడ్ని ఆ కాలానికి అనుగుణంగా వాళ్ళు ఆ ఎప్పుడో టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ తర్వాత కాకుండా వెంటనే తొందరగా రిజల్ట్ రావడానికి వీళ్ళు బాగా ప్రయత్నిస్తూ ఉంటారు. చాలా అడ్వెంచరస్గా ఉంటారు. తెలియని దాన్ని అటెంప్ట్ చేయడానికి వీళ్ళకి భయం అనేది ఉండదు. కొత్త విషయాన్ని అటెంప్ట్ చేయడానికి కానీ, కొత్త విషయాల్ని నేర్చుకోవడానికి కానీ చాలా కుతూహలంగా ఉంటారు. వీళ్ళకి నేర్చుకోవడం అంటే చాలా ఇష్టం, ఏదైనా ఏ విషయం అయినా. నెక్స్ట్ ఒక బ్రాడర్ స్పెక్ట్రంలో విజన్ అనేది వీళ్ళకి చాలా బాగుంటుంది. అన్ని రకాలుగా ఆలోచించగలుగుతారు. ఒక మాట అనడానికి కానీ, ఒక పని చేయడానికి కానీ వీళ్ళు వెనకాడరు, భయపడరు. టక్కున వెంటనే వాళ్ళ థాట్ అన్నది రాగానే వెంటనే దాని మీద వర్క్ చేయడం స్టార్ట్ అయిపోతూ ఉంటుంది. ఇలాంటి సమయాల్లో కొన్ని కొన్నిసార్లు కొంచెం ఆప్టిమిస్టిక్గా ఉంటారు, కొన్నిసార్లు అది ఓవర్ ఆప్టిమిస్టిక్ అవ్వచ్చు, కొన్ని కొన్నిసార్లు రెక్లెస్ బిహేవియర్ వల్ల కొన్ని మిస్కాలిక్యులేషన్స్ జరగడం, స్పీచ్ అనేది చాలా బ్లంట్గా ఉంటుంది, చాలా స్ట్రైట్ ఫార్వర్డ్గా మాట్లాడతారు, ఎదుటి వాళ్ళని నొప్పించే విధంగా ఉంటాయి వీళ్ళ మాటలు. సో అలాంటి టైంలో ఏంటంటే కొంచెం సహనం పాటించడం. వీళ్ళకి ఫిజికల్ ఎనర్జీ కూడా చాలా ఎక్కువ ఉంటుంది కాబట్టి ఆ ఫిజికల్ ఎనర్జీ వల్ల ఫిజికల్ ఫైట్స్లోకి కూడా వెళ్ళే ఛాన్స్ ఉంది. కాబట్టి ఇక్కడ వీళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండాలి ఈ విషయాల్లో. అలానే అసలు మార్స్ అంటే మనకి కాలపురుష కుండల్లో కూడా మార్స్ అనేది మొదటి రాశి. సో దీనివల్ల ఏంటంటే వీళ్ళు ఏదైనా కొత్తదా కొత్తగా ఒకటి స్టార్ట్ చేయాలి అంటే వీళ్ళు బాగా చేయగలుగుతారు. స్టార్టింగ్ అన్నది అంటే వాళ్ళు ఎండింగ్ వరకు ఆ ఎనర్జీని కంటిన్యూ చేసి ఎండ్ చేయడం అన్నది వెరీ ఇంపార్టెంట్. ఆ టైంలో మనం మనకి ఫ్రెండ్స్ ఉంటారు, అప్పటికల్లా మన చుట్టూ బోల్డంత స్ట్రెంగ్త్ అన్నది వచ్చేస్తుంది. కానీ అసలు మొదలు పెట్టాలి అంటే మార్స్ తాలూకా ఎనర్జీ అన్నది వెరీ ఇంపార్టెంట్. వాళ్ళు చాలా ధైర్యంగా దేనికి భయపడకుండా, ఓటమికి భయపడకుండా చాలా కరేజియస్గా వాళ్ళ ఆ స్పీచ్ కూడా అంత కరేజియస్గా ఉంటుంది.
ఇలా మార్స్ తాలూకా ఎనర్జీ పనిచేస్తూ ఉంటుంది. అలానే ఈ ఏరిస్ అదే మేషం ఏదైతే ఉంటుందో అగ్నితత్వ రాశి, అలానే కుజుడు కూడా మళ్ళీ అగ్నితత్వ రాశి, అగ్నితత్వ గ్రహం. సో మళ్ళీ ఇక్కడికి వచ్చేసరికి వీళ్ళకి ఈ ఎనర్జీ అన్నది కాన్స్టెంట్గా ఎనర్జీ ఎనర్జెటిక్గా ఉంటారు వీళ్ళు. వీళ్ళకి ఆ ఎనర్జీని వీళ్ళు ఎక్కడో దగ్గర యూస్ చేయాలి. ఆ మార్స్ తాలూకా ఎనర్జీని వాళ్ళు యూస్ చేయకపోతే వాళ్ళు రెస్ట్లెస్గానో లేకపోతే రెస్ట్లెస్ కాదు కానీ వాళ్ళకి స్థిరం ఉండదు. సో జనరల్గా ఇలాంటి టైంలో ఏంటంటే ఆ ఫిజికల్ ఎనర్జీని ఏ ఎక్సర్సైజ్లోనో, రన్నింగ్లోనో, లే ఎనీ ఫార్మ్ ఆఫ్ ఎక్సర్సైజ్ అక్కడ కొంత ఎనర్జీని అక్కడ వాళ్ళు ఆ డేలో వాళ్ళకి కావాల్సిన ఎనర్జీని అక్కడ గడిపేస్తే హెల్తీగా ఉంటారు. ప్లస్ ఈ ఎక్సర్సైజ్ నుంచి వచ్చే ఒక రకమైన ప్రశాంతత, దానివల్ల కొంచెం ఈ బ్లంట్ స్పీచ్ అన్నది కూడా కొంచెం తగ్గుతుంది. రెక్లెస్ నేచర్ నేచర్ అన్నది కూడా ఎప్పుడైతే ఎనర్జీ ఎక్కడ మిగిలిన ఫిఫ్టీ పర్సెంట్ ఎనర్జీని వీళ్ళు జాగ్రత్తగా ఖర్చు పెట్టుకుంటారు. సో మోస్ట్లీ ఈ ఇలాంటి హైపర్ క్వాలిటీస్ ఉన్న వాళ్ళని కానీ లేదా బాగా ఎనర్జెటిక్గా ఉండే వాళ్ళని కానీ ఎర్లీ మార్నింగ్ ఒకసారి వాళ్ళు వెళ్ళి ఆ మార్నింగ్ ఎనర్జీని ఒక రకంగా వేస్ట్ వేస్ట్ చేయడం కాదు, దాన్ని ఖర్చు పెట్టాలి. ఎలాగో ఒకలాగా దాన్ని ఖర్చు పెట్టేస్తే రెస్ట్ ఆఫ్ the day వాళ్ళు ప్లాన్ చేసుకోవడానికి, అంటే ఓవర్ ఆప్టిమిస్టిక్గా కానీ లేదా కోపంలోనో లేకపోతే ఏదైనా ఒక మొండి వైఖరితోటో వాళ్ళు స్టెప్ వేస్తే వాళ్ళతో పాటు చుట్టుపక్కల ఉన్నవాళ్ళు కూడా ప్రాబ్లమ్స్లో పడతారు. కాబట్టి కొంత ఆ ఎనర్జీ ఎప్పుడైతే ఆ ఎక్సర్సైజ్లోనో యోగాలోనో వెళ్ళిపోయి అక్కడ ఖర్చు అయిపోతుందో మిగిలిన ఎనర్జీని వీళ్ళు చాలా ఎనర్జెటిక్గా ఉంటారు కాబట్టి ఫుల్ డే వాళ్ళు హ్యాపీగా పనిచేసుకోవచ్చు. కాబట్టి ఎనర్జీని మంచి కార్యాలకు ఉపయోగిస్తే పర్వాలేదు, ఒక ఫైటింగ్కి, ఫిజికల్ ఫైట్కో వెర్బల్ ఫైట్కో వీటిలో అక్కడ ఎనర్జీ వేస్ట్, అది దానివల్ల ఎవరికి ప్రయోజనం లేదు కూడా. సో నెక్స్ట్ వీళ్ళు హైలీ డ్రివెన్ పీపుల్. వాళ్ళకి సొసైటీని సొసైటీలో ఏదో ఒకటి చెయ్యాలి వాళ్ళు అంటే మార్స్ ఎలా అలానే మేషరాశి అక్కడికి వచ్చేసరికి మొత్తం అంతా హెడ్లో అంటే సెల్ఫ్ మీద వీళ్ళకి ఎక్కువ ఆలోచనలు అనమాట. తనని తను ఎలా సొసైటీలో ప్రజెంట్ చేయాలి, ఏదైనా ఒకటి సాధించాలి, సొసైటీలో తనకంటూ ఒక నేమ్ అండ్ ఫేమ్ లేదా ఒక ప్లేస్ని సంపాదించుకోవాలి, ఇలాంటి ఆలోచనలతోటి వీళ్ళు అంబిషియస్గా పనిచేస్తూ ఉంటారు. వీళ్ళకి కాంపిటేటివ్ స్పిరిట్ అనేది చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. ఎనర్జీని అక్కడ కూడా బాగా ఖర్చు చేస్తూ ఉంటారు. ఏదైతే వాళ్ళు డిసైడ్ చేసుకుంటారో పలానాది సాధించాలి, ఇది చెయ్యాలి అని, సో దాని మీద ఎక్కువ అంటే ఓకే మీరు వర్క్ చేయడానికి ట్రై చేస్తున్నారు, అంతా బాగానే ఉంది. అట్ the same time ఆ వర్క్కి కావలసిన దాన్ని లేదా ఆ ఎయిమ్ ఏదైతే ఉందో దాన్ని సాధించడానికి కావలసిన నాలెడ్జ్ని కూడా సంపాదించుకోవాలి. ఆ నాలెడ్జ్ని సంపాదించుకునేటప్పుడు మనకి పేషెన్స్ కావాలి, పుస్తకాలు చదవాలి, లేదా మన సీనియర్స్ని కలవాలి, లేదా ఆ రంగంలో పెద్ద పెద్ద వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ వాళ్ళని ఫాలో అవ్వాలి. ఫాలో అవడం అంటే వాళ్ళ జీవిత చరిత్రను చదవడం, సజెషన్స్ తీసుకోవాలి, వా వినాలి, వాటిని పాటించాలి, ప్లాన్ చేసుకోవాలి. దీని అంతటికీ మనకు కావాల్సింది పేషెన్స్. కాబట్టి వీళ్ళు ఎనర్జెటిక్గా ఉంటారు, fine, very good. At the same time ఈ పేషెన్స్ కూడా డెవలప్ చేసుకుంటే వీళ్ళు బాగా పనిచేస్తుంది. సో బేసిక్గా ఏంటంటే ఏదైనా ఒక నూతనమైన కా పని లేదా వ్యాపారం లేదా ఇండస్ట్రీ ఏదైనా కొత్తగా స్టార్ట్ చేసే వాటిలో వీళ్ళు చేరి ఇక్కడ పనిచేయడం స్టార్ట్ చేస్తే వీళ్ళకి బోల్డ్ అంత ఎనర్జీ ఉంటుంది కాబట్టి, అలానే ఏదైనా స్టార్టప్లో work double triple the work చేయాలి. ఎస్టాబ్లిష్డ్ దాంట్లో అంత సాఫీగా వెళ్ళిపోతూ ఉంటుంది, కానీ స్టార్టప్లోనే ఎనర్జీ ఎక్కువ కావాలి. అలానే వీళ్ళకి ఆల్రెడీ ఎనర్జీ ఎక్కువగా ఉంటుంది కాబట్టి వీళ్ళు స్టార్టప్స్ వాటిల్లో పనిచేస్తే ఆ ఎనర్జీకి ఈ స్టార్టప్స్కి కరెక్ట్గా మ్యాచ్ అవుతుంది, బాగుంటుంది. అలానే ఈ అంబిషన్స్ ఏవైతే ఉంటాయో వీళ్ళ అంబిషన్స్ వాటిని ఫిజికల్గా ఎలానో పర్సూ చేస్తారు. కానీ ప్రతి దాంట్లోని ఫిజికలే కాదు, కొంత తెలివితేటలని, లాజిక్స్ని, మ్యాథ్స్ క్యాల్కులేషన్స్ని ఇంటలెక్చువల్గా పర్సూ చేయడానికి ఇవన్నీ వీటన్నిటికీ కూడా వీళ్ళకి శక్తి ఉంటుంది. ఎందుకంటే మనం ముందరే చెప్పుకున్నాం, ప్రతి రాశిలోని రాశ్యాధిపతి ఒక ప్లానెట్ ఉంటు ఉండగా ఇంటర్నల్గా ఇంకొక ప్లానెట్ పనిచేస్తూ ఉంటుంది. మనం పన్నెండు పన్నెండు రాసుల సిరీస్లోని మనం చేసుకున్నప్పుడు ఒకసారి మళ్ళీ అవి చూడండి. ఒక్కొక్క రాశికి ఒక రాశి లార్డుతో పాటు ఇంటర్నల్గా ఇంకొక ప్లానెట్ కూడా పనిచేస్తూ ఉంటుంది. అలానే మేషరాశిలో మార్స్తో పాటు ఇంటర్నల్గా పనిచేసే ప్లానెట్ మెర్కురీ. ఎందుకంటే హెడ్, మేషం అంటేనే హెడ్, హెడ్లో ఉన్నదంతా మన తెలివితేటలు, ఆలోచించడం, brain, nerves. So obviously Mercury అక్కడ పని చేయాల్సిందే లాజికలీ. సో వీళ్ళకి ఫిజికల్ ఎనర్జీని ఎంత బాగా ఖర్చు పెడతారో వీళ్ళకి ఆ ఇంటలెక్చువల్ తెలివితేటలు కూడా బాగా ఉంటాయి, బాగా మాట్లాడతారు. వాళ్ళ స్పీచ్ అన్నది మ్యాలిఫిక్గా ఉంటే బ్లంట్గా ఉంటుంది, కానీ లేకపోతే సారీ సో ఇంటలెక్చువల్ పర్స్యూట్స్, వీళ్ళ తెలివితేటలు గ్రాస్పింగ్ పవర్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ప్రతి విషయాన్ని చాలా క్షుణ్ణంగా, చాలా కీన్గా అబ్జర్వ్ చేస్తారు, చాలా బాగా నేర్చుకోవడానికి ప్రయత్నిస్తారు. అది టెక్నికల్ అవ్వచ్చు, ఇంటలెక్చువల్ అవ్వచ్చు, మెకానికల్ అవ్వచ్చు, ఎనీథింగ్ ఏదైనా కూడా వీళ్ళ అబ్జర్వేషను, వీళ్ళ లెర్నింగ్ స్కిల్స్ అనేవి చాలా బాగా పనిచేస్తూ ఉంటాయి. చాలా స్పీడ్గా నేర్చుకుంటారు కూడా. అలానే వాళ్ళు అంటే ఇంతకు ముందర చెప్పినట్టే సొసైటీలో వాళ్ళకంటూ ఒక నేమ్, ఒక ఫేమ్, వాళ్ళ ఆ రికగ్నైజేషన్ వాళ్ళు వాళ్ళు ఎంజాయ్ చేస్తారు. బేసికల్గా అంత డిటర్మినేషన్ తోటి వాళ్ళు వర్క్ చేసేటప్పుడు ఖచ్చితంగా వస్తాయి. సో ఇలా మార్స్ తాలూకా ఎనర్జీ పనిచేస్తూ ఉంటుంది. ఎప్పుడైతే ఇలాగ నేము ఫేము వచ్చిందో వాళ్ళకి వాళ్ళ జాబ్లో కానీ, ఇండస్ట్రీలో కానీ, ఇన్స్టిట్యూషన్స్లో కానీ ప్రోగ్రెస్ అన్నది వెంట వెంటనే రావడం. అక్కడ మనం ప్రోగ్రెసివ్ చార్ట్స్లో కూడా ఆ టైం అంటే ఆల్రెడీ వీళ్ళకి వాళ్ళ బర్త్లోనే వాళ్ళకి ఆ ఎనర్జీ అనేది వాళ్ళకి ఉంటుంది కాబట్టి ఎప్పుడైతే ఈ పాజిటివ్ ఆస్పెక్ట్స్ ఎప్పుడు వస్తూ ఉంటాయో, అలానే మనకి వింశోత్తరి దశ సిస్టంలో పాజిటివ్ దశలు వస్తున్నప్పుడు వీళ్ళ they deserve it అని చెప్పి వాళ్ళకి ప్రోగ్రెస్ అనేది, ప్రమోషన్ అనేది వాళ్ళకి వస్తూ ఉంటాయి. సో ఏంటంటే వీళ్ళు ఫిజికల్గా, మెంటల్గా, ఇంటలెక్చువల్గా వీళ్ళు కష్టపడి పనిచేస్తారు. సో ఆ ఎనర్జీ కూడా వీళ్ళకు ఉంటుంది. అట్ the same time ఇంత ఎనర్జీని ఏదైనా నెగిటివ్ అంటే ప్రో ప్రోగ్రెషన్లోని దశాభుక్తుల్లోనో ఎక్కడైనా నెగిటివ్గా ఏదైనా ఆస్పెక్ట్ జరుగుతున్నప్పుడు ఏంటంటే ఈ ఎనర్జీని ఎక్కడో దగ్గర వాళ్ళు ఖర్చు చేయకపోతే మనకి రెమెడీస్ కింద గుళ్ళో ప్రదక్షిణలు చేయమంటూ ఉంటారు. అక్కడ కొంత ఫిజికల్ ఎనర్జీ ఇదవుతుంది. లేదా ఏదైనా దూర ప్రసార ప్రదేశాల్లో ఏదైనా టెంపుల్ ఉందంటే వెళ్ళి ఒకసారి దాన్ని విజిట్ విజిట్ చేస్తూ రండి, లేదా ఉపవాసం చేయండి, లేకపోతే ఏవైనా ఫిజికల్గా వాళ్ళకి ఎనర్జీని ఎలా ఖర్చు చేయాలి అన్న దాని మీద, లేకపోతే ఫ్రస్ట్రేషన్ వచ్చేస్తుంది. ఆ ఎనర్జీని వాళ్ళు ఖర్చు పెట్టకపోతే ఫ్రస్ట్రేషన్ వచ్చేస్తుంది. వాళ్ళ స్పీచ్ కూడా చాలా బ్లంట్గా తయారవుతుంది. మామూలుగానే స్ట్రైట్ ఫార్వర్డ్గా మాట్లాడతారు, ఈసారి ఇన్సల్టింగ్గా మాట్లాడతారు. ఈ ఎనర్జీని వాళ్ళు ఫిజికల్ ఫైట్స్లోకి ఇమీడియట్ అనమాట. వాళ్ళ చాలా ఫిజికల్ ఫైట్ అన్నది ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో వాళ్ళకి చెయ్య చే లేస్తూ ఉంటుంది. ఆ మూమెంట్ అనేది అంత స్పీడ్గా ఉంటుంది అనమాట. ఆ ఎనర్జీ, రష్ ఆఫ్ ఎనర్జీ అన్నది అలా ఉంటుంది వాళ్ళకి. కాబట్టి ఈ విషయాల్లో వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే పర్సనల్ రిలేషన్షిప్స్ కానీ, ప్రొఫెషనల్ రిలేషన్షిప్స్ కానీ, ఆ రెస్పెక్ట్ అన్నది లేకపోతే అవి నిలబడవు. సో అక్కడ చాలా జాగ్రత్తగా ఉండాలి. కొన్ని కొన్నిసార్లు మార్స్ ఏంటంటే తన తను అనుకున్న దాన్ని తను సా ఎట్టి పరిస్థితుల్లోని సాధించి తీరుతాడు. కొన్ని కొన్నిసార్లు అది ఎలా అయినా సాధించడానికి సామ భేద దాన దండోపాయాలను కూడా ఉపయోగించడానికి ఉపయోగిస్తారు. దాంట్లో అది వాళ్ళకి తప్పని, అంటే తను కావాలనుకున్నది సాధించడానికి వాళ్ళు ఏమైనా చేస్తారు. ఈ విషయాల్లో కొంచెం కన్నింగ్ నేచర్ అనేది మనకు కనిపిస్తుంది. అది కూడా కొంచెం ఆచితూచి అడుగు వేయడం అది ఇంపార్టెంట్. సో బేసిక్గా ఏంటంటే వీళ్ళకి ఫ్రీడమ్ కావాలి. అది మ్యారేజ్లో అయినా వాళ్ళకి ఫ్రీడమ్ కావాలి, ఇండస్ట్రీలో అయినా వాళ్ళకి, అంటే ఒకళ్ళ కింద పని చేయడానికి వీళ్ళు వీళ్ళకి మనస్కరించదు అన్న అలా ఏం ఉండదు, చేస్తారు, పని చేస్తారు. కానీ వాళ్ళకి వర్క్ ఇచ్చినప్పుడు వాళ్ళకి ఫ్రీగా వదిలేయాలి. అలా వదిలేస్తే వాళ్ళు హ్యాపీగా వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారనమాట. నలుగురు ఐదుగురితోటి గ్రూప్గా కలిసి గ్రూప్గా వెళ్ళి గ్రూప్గా పనిచేయడం కన్నా ఆ గ్రూప్కి వాళ్ళు లీడర్గా లీడ్ చేస్తూ ఉంటారు. సో దానివల్ల ఏంటంటే వాళ్ళకి బాగా వర్క్లో కానీ వాళ్ళ ఆలోచనలు, వాళ్ళని ఒంటరిగా వదిలేస్తే వాళ్ళ ఆలోచనలతోటి వాళ్ళు ఏదైనా నేను సాధించగలను అనే ఒక రకమైన ధైర్యం ఉంటుంది వాళ్ళకి. సో ఇవి మేషరాశిలో మొదటి టెన్ డిగ్రీస్లో మార్స్ రాశ్యాధిపతి మార్స్ అవుతాడు. ఈ టెన్ డిగ్రీస్కి కూడా మార్స్ ఎనర్జీని ఇస్తూ ఉంటాడు. ఇక్కడ లగ్నం పడిన నక్షత్ర లగ్నం లగ్నం పడినా లేదా అంటే ప్లానెట్స్ ఉన్నా ఈ ఈ ఎనర్జీ, ఇలాంటి ఎనర్జీ అన్నది వాళ్ళు క్యారీ చేస్తూ ఉంటారు ఆ వ్యక్తులు. అది భావాన్ని బట్టి మళ్ళీ మనం ఆ వ్యక్తి పర్సనల్లో ఉంటుందా, చదువులో ఉంటుందా, లేకపోతే ప్రాపర్ బిజినెస్లో ఇలాంటి బిహేవియర్ ఉంటుందా, మ్యారేజ్లో ఇలాంటి బిహేవియర్ ఉంటుందా అన్నది మనం మళ్ళీ భావాన్ని బట్టి చూసుకొని మన జన్మ చార్ట్, ఎందుకంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క చార్ట్, అందరి చార్ట్లు డిఫరెంట్, అన్నీ యూనిక్గా ఉంటాయి, డిఫరెంట్గా ఉంటాయి. కాబట్టి దాన్ని బట్టి చూసుకుంటూ ప్రిడిక్ట్ చేయాలి. So keep watching Agastya Predictive Technique. Thank you.